జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సినిమా రంగానికి సంబంధించినటువంటి ఈయన పెట్టినటువంటి పార్టీ. సో ఎక్కడ వేసిన గొంగలు అక్కడిలాగే ఒక అడుగు ముందుకు పడితే పది అడుగులు వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. ఆ పార్టీ ఇంతవరకు సాధించింది శూన్యం. మొత్తానికి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు టీడీపీ బీజేపీతో పొత్తులు. నేను ఇరవై ఒక్క చోట్ల జనసేన బీఫామ్లు అయితే ఇస్తున్నారు, కానీ అందరూ టీడీపీ వైసీపీ వాళ్ళే మెజారిటీ. సరే, ఎనీహౌ ఆయన పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారం చేద్దామంటే ఆరోగ్యం సహకరించదు. హైదరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఉన్నారు ఒక ఫ్లైట్ మాట్లాడుకొని. జనసేన పోటీ చేసే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆయన ప్రచారం చేస్తారు అనే ఆ సంకేతాలు కూడా కనిపించడం లేదు. అందుకనే కాబోలు నిన్న జబర్దస్త్ కమెడియన్లతోటి ఒక స్టార్ క్యాంపెయినర్ అట జనసేనకి. స్టార్ క్యాంపెయినర్స్ అని చెప్పి జబర్దస్త్ కమెడియన్లతో, జడ్జిలతో, జబర్దస్త్ జడ్జిలు ఒక లిస్టు ప్రకటించారు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ, అదే వెనక నుంచి పట్టుకునే పృథ్వీ, ఎవరు జానీ మాస్టరా, కొరియోగ్రాఫరు హైపరాది, గెటప్ సీను, ఎవరో వీళ్ళే అందరూ. అయితే మరికొందరు కూడా పవన్ కళ్యాణ్ తరపున ప్రచారానికి మేము సిద్ధంగానే ఉన్నామని చెప్పి ప్రకటించారు. మొన్నటికి మన నిహారిక మా బాబాయ్ తరపున నేను ప్రచారం చేస్తానని చెప్పి ఆ అమ్మాయి అంటే, తాజాగా ఈరోజు మరో పాత సినిమా హీరోనా ఇప్పుడు సినిమా హీరో కూడానా ఏమో, నవదీప్ అని ఒక ఆయన ఉన్నారు కదా, నవదీప్, ఆయన పిఠాపురంలో ప్రత్యక్షమయ్యారు ఈరోజు. పిఠాపురంలో ప్రత్యక్షమై శ్రీపాద శ్రీపాద వల్లభుని దర్శించుకొని బయటకు వచ్చి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీపరుడు రాజకీయాల్లో ఉండాలి, అటువంటి వాళ్ళు మరికొంతమంది రావాలి, కాబట్టి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం నేను త్వరలో ఎన్నికల ప్రచారానికి వస్తూ ఉన్నాను అని నవదీప్ కూడా ప్రకటించారు. సో మరి నిహారిక, నవదీపు, హైపరాది, గెటప్ సీను, మరి ఇంకా ఈ బ్యాచ్ ఇంకెవరెవరు వస్తారు, వీళ్ళందరూ ప్రచారం చేయడానికి వస్తారట. పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ పరుడి కోసం మేము ప్రచారం చేయదల్చ చేయదలుచుకున్నాం, మరి ఎక్కడ చేసేది త్వరలో ఆ పార్టీ ఏమో నిర్ణయిస్తుందేమో. అవునా, తెలియక అడుగుతా, కానీ నవదీప్ది ఏమైనా మళ్ళీ ఏమైనా సినిమాలు తీస్తున్నారా? కొత్తగా ఏమైనా రిలీజ్ అయ్యేది ఉందా? అంటే ఏమైనా పవన్ కళ్యాణ్ అభిమానులను ప్రసన్నం చేసుకొని ఏమైనా కాసిన ఏమైనా ఓపెనింగ్ కలెక్షన్స్ ఏమైనా తెచ్చుకోవాలని. నాకేందో అర్థం కాదు, చాలాసార్లు పవన్ కళ్యాణ్ అభిమానులను ప్రసన్నం చేసుకోవాలి ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు.
ఆ దిశగా వాళ్ళు ప్రయత్నాలు చాలామంది చేస్తూ ఉంటారు. అసలు పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ ఏ సినిమా సక్సెస్ చేశారు? జనరల్ నాకు సినిమా నాలెడ్జ్ పెద్ద నిల్లు, ఎప్పుడైనా కనుక చూస్తున్నప్పుడు తెలుస్తుంటుంది కదా, అదిగో పవన్ కళ్యాణ్ ఈ సినిమా వల్ల ఈ నిర్మాతల నెత్తిన గుడ్డపడింది, ఆ నిర్మాతల నెత్తిన బండబడింది, ఈ సినిమాకి ఎన్ని నష్టాలు, అదిగో ఈ సినిమాకు డబ్బులు వెనక్కి ఇచ్చేశారు, అదిగో ఆ సినిమాకు డబ్బులు వెనక్కి ఇచ్చేశారు, ఇట్లా చెబుతూ ఉంటుంటారు కదా. నిర్మాతలు ఆందోళన చెందుతూ ఉన్నారు, నిర్మాత నష్టపోతే ఇంకో సినిమాకు మీకు చేస్తా అని చెప్పి మాట ఇచ్చారు. ఇటువంటివన్నీ పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ సినిమానే హిట్ చేయలేరు, మనకి వేరే వాళ్ళ సినిమాలు హిట్ చేస్తారా? ఏమో ఓపెనింగ్ కలెక్షన్స్ అన్నా కొన్ని వస్తాయని చెప్పి ఏమైనా కాకపడుతున్నారా? ఆయనలో ఏమైనా సినిమా ఉందా ఆయనది? లేకపోతే సరే నిజంగానే మరి పవన్ కళ్యాణ్ నో గెలిపించాలి అని ఎన్నికల ప్రచారానికి బ్యాచ్ అంతా దిగుతారా? దిగనే ఇంక ఎవరెవరు వస్తారా? రండి రండి.